హాయ్, హలో, నమస్తే, welcome back to our channel thiripalu Chinni vlogs. నేను మీ తిరుమల. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఒక different style egg curry egg fry అయితే చేసి మీకు చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీ అండ్ చాలా హెల్తీ కూడా. అందులో ఇప్పుడు వెల్లుల్లి ఉల్లిపాయలు చాలా రేట్లు ఉన్నాయి కదా, ఈ విధంగా కూరగాయలతో కూడా ఎగ్ ఫ్రై చేసి పెట్టండి. చుట్టాలు వచ్చినప్పుడైనా లేకపోతే మన పిల్లలకైనా చాలా హెల్తీ, చాలా ఇష్టంగా కూడా ఇలా డిఫరెంట్గా తింటారు. చూడండి, నేను వీటి కోసం అయితే ఒక పావు కిలో గోరుచిక్కుడుకాయలు అయితే తీసుకున్నాను. అలాగే రెండు ఉల్లిపాయలని, ఒక అర డజన్ వరకు కోడిగుడ్లను అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ గోకరకాయలని అటు ఇటు ఆ చివర ఈ చివర ఒలిచి అయితే నేను పెట్టుకున్నాను. గుప్పెడు వెల్లుల్లి రెబ్బలను కూడా తీసుకున్నాను. ఇలా సన్నగా అయితే ఈ గోరుచిక్కుడుకాయలుని అయితే మనం కట్ చేసుకోవాలి. చూడండి, నేను చూపించే విధంగా అయితే సన్నగా కట్ చేసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి ఖచ్చితంగా. ఇప్పుడు బా పొయ్యి మీద బాండిల్ పెట్టుకొని తగినంత ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే యాడ్ చేశాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చిని అయితే ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం ఏగాక కొంచెం కరివేపాకును కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఈ కరివేపాకు ఫ్లేవర్ ఈ కర్రీకి చాలా టేస్ట్ ఉంటుంది ఉంటుందండి. మనం కొత్తిమీర కూడా వేయాల్సిన అవసరం ఉండదు. చూడండి, ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న గోకరకాయలను అయితే ఇలా యాడ్ చేస్తున్నాను. గోరు చిక్కుడుకాయలు అయితే ఇలా యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటూనే ఉండాలి. బాగా కలుపుకొని తగినంత ఉప్పు, చిటికెడు పసుపు అయితే మనం ఇక్కడ యాడ్ చేసుకోవాలి. చిటికెడు పసుపు యాడ్ చేసుకొని బాగా కలిపెట్టుకోవాలి. ఇది కొంచెం మగ్గేలోపు మనమైతే దీంట్లోకి వెల్లుల్లి కారాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని ఇంకా టేస్టీగా చేస్తుంది. చూడండి, నేను ఒక టీ స్పూన్ కారం అలాగే గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని మిక్సీ జార్లో ఇలా మిక్సీ అయితే పట్టుకున్నాను. ఒక్క మొక్కనే మిక్సీ పట్టుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈలోగా మనం పొయ్యి మీద ఉన్న బాండిలో ఉన్న ఈ గోకరకాయలు అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయాయి. ఇంకా కొంచెం ఎర్రగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు అయితే ఇవి ఫ్రై అయితే అవ్వాలి. చూడండి, ఈ విధంగా కలిపి పెట్టుకుంటూనే ఉండాలి. కలిపి పెట్టుకుని ఇప్పుడు మనం చూసుకోవాలి ఏగిందా లేదా. అట్లా తునిగితే తునిగిపోతుందండి. ఇంకా టూ మినిట్స్ అయితే ఇవి ఫ్రై అయితే అవ్వాలి. ఈ కాంబినేషన్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. ట్రై చేయకపోతే ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఇప్పుడు ఇది ఏగిపోయింది. మనం చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కారాన్ని అయితే దీంట్లోకి యాడ్ చేయాలి. ఈ వెల్లుల్లి కారం ముద్దగా ఉంటుంది కదా, అందుకని స్లోగా దీన్ని అయితే మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా అడుగంటుతుంది చూడండి, నాకు కలుపుతుంటేనే అడుగంటుంది. జాగ్రత్తగా మీరు వేపుకోండి. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందండి.
ఆ వెల్లుల్లి ఫ్లేవర్ ఆయిల్లో ఏగితే ఎంత కమ్మ వా కమ్మటి వాసన వస్తుందంటే చాలా బాగా వాసన వస్తుంది. ఇదైతే ఏగిపోయింది. ఇప్పుడు దీ దీంట్లోకి అయితే మనం ఎగ్స్ని అయితే యాడ్ చేసుకుందాం. నేను అర డజన్ వరకు ఎగ్స్ని తీసుకున్నాను. ఎక్కువ కావాలనుకుంటే మీరు ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. యాడ్ చేసుకొని ఈ విధంగా తిప్పుతూనే ఉండాలి, లేకపోతే మీకు తెలిసిందే కదా ఎగ్ అడుగంటుతుందండి. ఈ విధంగా అయితే తిప్పుకుంటూ మనం బాగా కలుపుకోవాలి. కలుపుకొని విడిపోతుంది. అన్ సేమ్ ఎగ్ కర్రీ ఎలా వస్తుందో పొడి పొడిగా అలాగే వస్తుంది ఈ కర్రీ కూడా. చాలా అల్టిమేట్గా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా లేకపోతే జొన్న రొట్టెలోకైనా ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. చూడండి, ఇలా అయితే పొడి పొడిగా అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని అయితే సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసి చేసేసుకుందాం. బాగా వేగిపోయింది కదా. ఏమైనా ఉప్పు చూసుకొని ఉప్పు తక్కువ ఉంటే మీరు ఉప్పుని యాడ్ చేసుకోండి. ఈ విధంగా అయితే మనం బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. దానిలోని వాటర్ అంతా కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. ఈ విధంగా అయితే నేనైతే సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, please subscribe చేసుకోండి. ఇంకా మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే నేనైతే కర్రీ చేసుకున్నాను. మీరు ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి. బాయ్.